అందుకే మా చిట్టుని గుర్తు చేసిన వాళ్ళందరినీ కావులు బావురు మట్టింది మా కాంతం బాబు నువ్వు కూడా దాన్ని తప్పుగా అర్థం చేసుకోకుండా నాయన పాప మీరేం చేస్తారులేండి ఆవిని చూ వద్దులేండి ఆపేవేం బాబు ఏ మాట మాట్లాడితే ఆవిడికి మళ్ళీ మీ చిట్టు గుర్తుకొచ్చి ఎగిరి నా మీదకు చూపుతారేమో భయం వేసి ఏమిటో మా జీవితంలో కళ్యాణి రాగా అన్ని చివరి చంపేస్తా పైగా పిచ్చి ఒకటి దొంగ దొంగ అనే పిచ్చి మాలోకాలు ఆవిడ ఏ మాట మాట్లాడినా చచ్చిపోయిన కొడుకు గుర్తొచ్చి మనల్ని చంపేస్తుంది ఆయన ఏదో వాయిదేనో ప్రావాణ్యం సంపాదించాలన్న పిచ్చితో అడ్డమైన అడ్డదిగా వాయించి మనల్ని వాయించేస్తాడు రైట్ వీరైనంత త్వరగా వేరే రూమ్ చూసుకుని వెళ్ళిపోతే బెటర్ కరెక్టేరా ఎవరు అక్కయ్యేమో మన మాటలు విందో ఏమిటో గొడవ ఇంకో ఇల్లు చూసుకుని వెళ్ళిపోతావా చిట్టి అంటూ నన్ను నల్లి నలిపినట్టు నలిపేయడానికి వచ్చిందేమోరా ఎవరది ఒక్కసారి చెప్పండి మీరు ఎన్నో ప్రేమ పెళ్ళి చేయించారని ఆ పని మీదే మీ దగ్గరికి వచ్చాం వెరీ గుడ్ ఇంతకీ పెళ్ళెవరికి మీ మనవరక రాదండి మీకా ఈ వయసులోనా ఎందుకు పెళ్లి ఏం సాధిద్దామని నేను ఇద్దరం గత అరవై ఏళ్ల నుండి ప్రేమించుకుంటూనే ఉన్నాం మా ప్రేమను మా పెద్దవాళ్ళు ఒప్పుకోడానికి కొద్దిగా ఆలస్యమైంది ఇప్పటికి మా గ్రీన్ సిగ్నల్ దొరికింది ఓహో ఇప్పటికి వాళ్ళు ఒప్పుకున్నారా లేదండి ఇప్పటికి వాళ్ళు పోయారు ఇంకెక్కడైనా పెళ్లి చేసుకుంటే జనం మమ్మల్ని చూసి నవ్విపోతారని మీ దగ్గరికి వచ్చాం బాబు ఓకే నా దగ్గరకు వచ్చిన ప్రేమ జంటల పెళ్లిలు జరిపించడం నా జీవిత లక్ష్యం చెప్పండి మీకు ఏ టైప్ పెళ్లి కావాలి దండల పెళ్లి మంత్రాల పెళ్లి సంతకాల పెళ్లి విప్లవం పెళ్లి ఇలా నాలుగు టైపులు ఉన్నాయి మీకే టైప్ కావాలి మంత్రాల పెళ్ళే జరిపించండి బాబు అయ్యా మాంగళ సూత్రధారణ కానివ్వండి మాంగల్యం సునారేణ మమ జీవన హేతునాం కంటే బద్నామి శుభహేత్వం జీవశనం నత్రవదేవుర్ని పెద్దనంత అయ్యా చట్టం సదామరం భవతి సదాయః పురుషః శతేంద్రీయే ఆయుష్షేంద్రీయే ప్రసిష్ఠతి ఇంద్రింగ విచిత్రంగ విచిత్రంద్ర ఏమీ లేదండి మీరు పెద్దవాళ్ళు కదా మేము మిమ్మల్ని డైరెక్ట్ గా ఆశీర్వదించొస్త అంతే అందుకని అలా పైనుంచి పడేలా ఏర్పాటు చేశాం అన్నమాట అలా విసిరితే పైనున్న ముక్కోటి దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించినట్టే అలాగా సంతోషం ఒరే రౌడు రాంబాబు రాంబాబు ఒరే రాంబాబు ఒరే మీ రాగండి ఎందుకు లేవడో నేను చూస్తా కదా ఎవరు నేను చక్కటి కవిత్వం వింటుంటే మధ్యలో బంద బూతులు మాట్లాడండి ఎవరు బూతులు కాదురా గోపాల్ గారు స్పీడన్ వయిస్తున్నారు అది నీకు బూతులా వినిపించినట్టుంది ఓహో ఏమైంది బాబు అలా కళ్ళు మూసుకుని ఉండిపోయావేమిటి అదండి నేను కలగన్నాను అందమైన కలగన్నావా పగటి పుట్ట కలగన్నావా కలంటే అది కల గారు మరే కలంటే బాబు మెల్లిగా బల్లిలా రారాసు అడుగులు చప్పుడు విందంటే మా చిట్టు కూడా ఇలాగే పిల్లిలా నడిచేవాడు అంటూ వచ్చేసి నక్కాయి చూటు వినిపిస్తుంది గోపాలంగారు వైద్యం మార్చినట్టున్నాడు కర్మ ఏమో బాబు ఇద్దరితో వ్యక్తింప చేస్తానండి ఎవరు సార్ రండి చెప్తానండి ఇడుగులయ్యా మా వాడు ఈదేనా మీ అమ్మ మా అన్నయ్య అని అడుగుతున్నారా కాదయ్యా బాబు గురువు గారు కదయ్యా ఇతను నా చిరకాలం ఇక్కడికి ప్రపంచం రాజారావుని హరిప్రదాత్వరాజా దగ్గర కొంతకాలం గోడి ధర ఎలా వేస్తున్నాడు మా వాడు బాగా లేదా మాట్లాడలే అదే ఎందుకు మాట్లాడటం లేదని అడుగుతున్నాను ఎవరు వాళ్ళు పైవాటోళ్ళు అదే కొంటున్నారులేండి కుర్రాళ్ళు చాకుల్లా ఉన్నారు ఇప్పుడు మీరు చాకు అన్నారా అవునమ్మా చాకుల్లా ఉన్నారు అన్నాను ఏం నానా చిట్టి చిట్టి బాగున్న చాకు అనే మాట వాడేవాడు ఇంకా సేపు నేనే నీ చిట్టిని అనుకోండి ఇలాగే బాగుంది నువ్వు అర్జెంట్ గా బట్టలు సద్దుకుని స్టేషన్కి వెళ్ళి దొరికిందడిన తోడు దిగిపోవడం మంచిదా వెళ్ళో చిట్టి బాబు చిట్టి బాబు నీకు కనపడిన ప్రతి అడ్డగాడిదా చిట్టే ఎంత బాగుందో అయ్యో అయ్యో అద్దె గంటలకి ఇలా కనబ దొంగల దొరబట్లా కర్మ ఏం మాట్లాడకుండా రా చెప్తాను ఎలా కొలాగా మనం వెళ్ళి గదిలో పడిపోతే అది పదివేను పడుకో జాగ్రత్త పాతనిచ్చిన కాస్త జాగ్రత్త సోన్ అక్క గారు స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ అడుగుతాను డైరెక్ట్ గా జవాబు చెప్పాలి మీ చిట్టు కూడా ఇలాగే నిచ్చిరెక్కేవాడా ఆవిడ చిట్టు గుర్తొచ్చినప్పుడు త్వరగా ఎక్కేనే రాడు జాగ్రత్తగా రండి రండి ఆ సౌండ్ ఏమిటి అక్కగారు గారు కింద ఎవరైనా ఎలా బీరువాలు జరుగుతున్నారా కాదురా పాత గేలించి తెరవని పాత గిరికి తెలుస్తున్నారు పాప ఓహో కాదు బాబు ఆయన స్నేహితుడి దగ్గర నుంచి ఫ్లూట్ లాక్కున్నారు అది ప్రాక్టీస్ చేస్తున్నారు అలాగా వాయులేన హింస అయిపోయింది ఇక వేణుగారు ధ్వంసం అన్నమాట అవును చక్కటి మెట్లుండగా ఇలా నిచ్చి బాబు రోజు మెట్లకి అవసరంగా ఇవాళ కాస్త వెరైటీ ఏమన్నారు వెరైటీ కోసమా వాయిస్తున్నాడు వాయిస్తున్నాడు నోటితో ఫ్లూట్ని ఆ శబ్దంతో మనల్ని వాయిస్తున్నాడు దగ్గినట్టు నల్లి తుమ్మినట్టు ఫ్లూట్ వాయించడం వారొక్కడికే సాధ్యం రా కళ్ళకి రెప్పలు పెట్టినట్టు చెవులకి మూతలు కూడా పెడితే బాగుండేదిరా ఆ దేవుడు ఏ అద్భుతంగా వాయిస్తున్నారండి ప్రపంచంలో ఇంతవరకు ఈ టైంలో ఎవరు వాయించలేదు కనవండి ఎలా ఏ గొప్ప సంగతి అండి భోపాల్ గ్యాస్ ప్రమాదం దీని ముందు ఎంత ఆఫ్టర్ ఇది మరీ గొప్ప సంగతి అండి రష్యాలో వచ్చిన భూ గొప్ప మీరు ముందు ఇది అద్భుతం ఆహా చాలా థ్యాంక్స్ నాయనా ఇలా కళని మెచ్చుకునే రసికుడు ఒక్క మా కళాకారుల జీవితాలు ధన్యమైనట్టే కొద్దిగా ఆయాసం వస్తుంది కాస్తంత ఊపిరి పిలుచుకొని మళ్ళీ విజృంభిస్తా కొత్త టైమింగ్ ఆయాసం వస్తుందా మీకేమన్నా లైట్ గా ఉబ్బసం వ్యాధుందా కొంచెం ఉండేది నాయనా ఏ పాప మిమ్మల్ని ఆ కృష్ణుడే కాపాడాలి అదేంటి బాబు అలా అన్నావేంటి ఫ్లూట్ కి లింక్ ఉన్న దేవుడు కాబట్టి ఆయనే కాపాడాలి కాని లేకపోతే చాలా కష్టం వరకు కష్టం ఏమిటయ్యా ఏ విషయంలో మా తాతగారు తమ్ముడు ఒక ఆయనకి ఉబ్బసం వ్యాధుందండి అది ఆయన కేర్ చేయకుండా మీ ఎంత అందంగా కాదనుకోండి ఏదో సాధారణంగా ఫ్లూట్ వాయిస్తూ ఉండేవాడు అలా వాయిస్తూ వాయిస్తూ ఉండగా ఫ్లూట్ కొట్ట ఉందండి ఉంది దీనికి రంధ్రాలు ఉన్నాయండి ఈ రంధ్రాల ద్వారా ఎప్పుడు చెప్పకుండా ఏమండి వద్దండి ఈ ఫ్లూట్ మాత్రం ముట్టుకోకండి నా పసుపు కుక్కలు పది కాలాల పట్టు నిలిచేలా చూడండి ఏమండి అలాగే కాతో నీ మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను మళ్ళీ జన్మలో ఈ ఫ్లూట్ ముట్టుకోరు పక్కన తీసుకొని ఏం ముట్టుకోరు Oh, man. సేపు కూర్చొని వెళ్దాం తండ్రి పరంధామ శ్రీకృష్ణ వాసుదేవా ఇలా శివాలయంలో నంది పోదులు పడుకున్నా ఉంటాయా అంటే అది మెట్టు మెట్టికి నంది పోజ పెడతానని మొక్కున్నా అనమాట అండి అదనమాట భగవంతుడు అంటే మహాభక్తి మన రాంబాబుకి అవునండి మనం కేవలం ఆడే బొమ్మలు ఆడించేవాడు ఆ భగవంతుడే కదండి ఇక్కడ బాగుండదు మీరు ఇలా గుడి ముందు రెచ్చిపోతే దేవుడు ఏమని అనుకుంటాడు ప్లీజ్ కంట్రోల్ చేసుకోండి మీ చిట్టి కూడా మనందరం ఆడే బొమ్మలనే అనేవాడు కానీ నేను మీ చిట్టిని కాదుగా ప్లీజ్ దయచేసి శాంతిచ్చండి అదన్నమాట ఏమీ తోటగా ఆ నాలుగు తిరిగి గుళ్ళు చూసొద్దామని బయలుదేరాయా అవును నువ్వు ఈ ఊళ్ళో ఉన్నావేమిటి ఇది మన సూర్యగాడు రండి రమ్మని ఉత్తరం రాస్తే నాలుగు రోజుల క్రితమే వచ్చా ఏమేవ్ విన్నావా ఇది మన సూర్యబాబు వాళ్ళ ఊరా ఎంతక్క ఇంకా ఇక్కడే ఉండి రోజు ధన దర్శనం చేసుకోవచ్చు అది మీరుడానికే ఉండి ఎన్ని రోజులైనా ఉండొచ్చు కాకపోతే సూర్యబాబు వాళ్ళ అమ్మనన్న వాళ్ళు ఊరికెళ్లారనమాట అండి అదనమాట ఎవరు వెళ్ళారు అదే వాళ్ళ బంధువులు ఎవరో పోతేను చూడ్డానికి వెళ్లారనమాట అండి అదనమాట ఈసారి మళ్ళీ ఎప్పుడైనా వెళదాం పదండి బయలుదేరదాం వస్తానా బాబు మంచిది అనమాట పరంధామూషణ శ్రీకృష్ణ గోపాలం గారు అక్కయ్య గారు ఒక్క నిమిషం ఏమిటయ్యా మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు మనం సూర్యకాయనికి వెళ్దాం రండి ఆగు వాళ్ళు ఇల్లు తాళం వేసి తాళం చేసి ఎక్కడో పాడిసినావుగా అంటే అది ఆ తాళం చెవి ఎత్తుకుపోయిన కాకి తన తప్పు తమ తెలుసుకుని పశ్చాత్తాపడి ఇప్పుడే తాళం చెవి తీసుకొచ్చి తాళాన్ని గుచ్చేసి వెళ్ళిపోయిందట రండి వాళ్ళు మరే ఆ పోయినాన్ని శ్మశానానికి తీసుకెళ్తుంటే మధ్యదారులో సారా కొట్టు రాగానే టక్కు లేచి కూర్చున్నాట ఎలాగూ బతికేశాడు కదా అని ఇప్పుడే వాళ్ళు వచ్చేశారు రండి అబ్బాయి అంత ఇదిగా బతుమాలతున్నాడు కదా రెండు రోజులు పదండి అమ్మా బాబు నేను ఇంటి వాడిని కావాలంటే ఈ క్షణం నుంచి ఈ ఊళ్ళో మీరు నాకు అమ్మా నాన్నలా నటించాలి నిన్ను హీరోగా పెట్టి సాయి తీస్తున్నానంటే ఈ లైఫ్ ఏం కావాలి ఈ జన్మ గమ్యమైందన్నట్టు ఏం చూసినావా నీ లెక్క సైన్ అనుకున్నావు రమేష్ పెట్టి సూపర్ హిట్ సైన్ మాదిస్తు బాబాయ్ గారు బాబాయ్ గారు నీ తండ్రి ఎవరు రాదు నేనేనండి వారి మా మూర్తి గారి సైన్ మా కంటే జబర్దస్త్ సైన్ మాదిస్తున్నా ఇట్లా నువ్వు వచ్చి ఖరాబ్ చేసినావు సారీ అండి వీళ్ళు మా అమ్మ నాన్న నేను ఇక్కడ ఉన్నాను వచ్చారు సూరి వాళ్ళ నాన్నగారమ్మా నమస్కారం అండి నమస్తే ఈయన మా నాన్నగారు ఏడీనా వారి ఏంది వా కచేరీలోకి ఇట్లా తాళం వేసేటోటివా అదిగో అక్కడే పొరపాటు పడ్డారు తమరు నేను గత జన్మలో ఏదో ఒక వాయిద్యం వాయించడంలో గొప్ప ప్రావీణ్యం కనబడినని నా చిన్నతనంలో ఓ కోరిక చెప్పాడు అప్పటి నుంచి ఆ వాయిద్యం ఏమిటో కనుక్కోవడం కోసం కనపడిన ప్రతి వాయిద్యం వాయించేస్తున్నానన్నమాట ఇక్కడే తాళాలు కనబడ్డాయిస్తున్నాను నమస్కారం అన్నయ్య గారు నమస్కారం కాఫీ తీసుకోండి మీ గురించి మా సూర్యు చెప్పాడు రౌడీ రాణి కూడా ఇచ్చిన రౌడీ రాణే ఇప్పుడు నీతోని ఒక పోరు రాలే పోరే కంగారు పడకండి అన్నయ్య గారు మా ఆయన సినిమా పేర్లతోనే పిలుస్తారు రవిడీ రాణి అంటే మీ ఆవిడని ఆయన ఉద్దేశం ఆవిడ గారికి కూడా ఇచ్చానండి మంచిది బోన్వా ఏంటిది ఇప్పుడు మీ మొగుడు పెళ్ళం ఇద్దరు కాఫీ తాగింద్రలే దాని తాలూకు బిల్లు అన్నట్టు గాదేన్వయ డిస్ట్రిబ్యూటర్లు ఇచ్చే డెబిట్ నోట్ అనుకో రాదే రాదే పైసలు తాన జరంత ఉంటానన్నట్టు ఇదిగోండి మేము మధ్యాహ్నం మీ ఇంట్లో భోజనాలు చెయ్యం గజేంద్ర భోజనానికి పది ఆరు రూపాయల చూపు బిల్లు వస్తుందేమో తమ డబ్బు దగ్గర తన నియడం మనిషి కదా నేను పైసలు తాను ఏమిటండి ఏమన్నారు డబ్బు దగ్గర ఖచ్చితంగా ఉంటానన్నా అవుల ఆగిపో కావలించుకుంటే తొక్క నలిగిపోయింది కాబట్టి అందుకు పది రూపాయలు బిల్లు ఆయన ఆయన ఆయనే మనల్ని ఆహ్వానించాడనమాట వాళ్ళ ఇంట్లో కొంత కాలం మీరు నా కన్న తల్లిదండ్రులా నటించాలి వాళ్ళకి ఏ మాత్రం అనుమానం కలిగినా మన ప్లాన్ అంతా అవాస్పాలైపోతుంది నేను చాలా జాగ్రత్తగా ఉంటాను ఆయన ముఖ్యంగా మీరిద్దరు చెరో విషయంలోనూ నాకు ప్రమాణం చేయాలి ఏమిటది ఆ ఇంట్లో మీరు అడ్డమైన వాయిద్యాలు వాయించి పిచ్చి పాటలు అవి పాడకూడదు పొరపాట్లు కూడా పాడరు బాబు చేతులు కట్టేసుకుంటా నోరు కుట్టేసుకుంటా ఆ మీరు మాటి మాటికి చిట్టి అంటూ ఎగిరి మనుషుల మీదకి జంపులు అవి చేయకూడదు అక్కయ్య అలాగే బాబు ఆ ఇంట్లో మాత్రం చిట్టిని గుర్తు తెచ్చుకోను ఓకే రేపటి నుంచే మీ అజ్ఞాతవాసం ప్రారంభమవుతుంది రండి అమ్మ చూసి కాదురా అటు వాళ్ళకు చూసి వాళ్ళని చూసి మురుగో ఒక్కసారి గౌరవం తగ్గించరామస్కారం నమస్కారం అండి నమస్కారం నమస్కారం మిమ్మల్ని చూసి మురుగుతోంది పక్కటి వాళ్ళకి వాళ్ళకు కాదండి ఒకే కాకపోతే దీనికి కాస్త మెల్లగన్ను నిజానికి అది మిమ్మల్ని చూసే మరిగింది అనమాట విశేషం ఏమిటంటే నన్ను చూసి మురిగినట్టు అనిపిస్తుంది మీకు అదే తమాషా నాకు నచ్చటం లేదు నేను లోపలికి వెళ్ళమంటే అది బయటికి వెళ్ళింది అదే దానికి మెల్లకన్నే కాదు మెల్ల కాలు కూడా ఉంది మా అమ్మా నాన్నండి అలాగా నమస్కారం కూర్చోండి అమ్మా నీ అబ్బాయి నిన్ననే మాకు కలిశాడు అతని మాట తీరు మంచితనం ముఖ్యంగా అతని ఫేసు నాకు బాగా నచ్చాయి శుభులు మన రాంబాబు తల్లిదండ్రిట నమస్కారం అమ్మయ్యా ప్రాణం లేచొచ్చింది ఈ ఎండలు భరించలేకపోతున్నాం బాబు ఏమిటి బాబు ఏమన్నా ఈ ఎండలు భరించలేకపోతున్నానన్నా ఆ తల్లికి బిడ్డంటే ఎంత ఆపేక్ష చూసారా అండి ఎండలు సరికి తల్లడిల్లిపోయి ఆ తల్లి బిడ్డను అక్కడ చేర్చుకుంది ఆ ఆ తండ్రిని చూసావా సుబ్బులు ఆ బాధను అడుచుకోటానికే కుర్చీని మధ్యలో వాయిస్తున్నాడు పాపం రాంబాబు మీరు ఈ ఊరెందుకు వచ్చారయ్యా అబ్బాయిని వెంట పెట్టుకుని తీర్థయాత్రకు వెళదామని తీర్థయాత్ర తీర్థయాత్రలు అంటే వాళ్ళు తీర్థయాత్రకు బయలుదేరారు సార్ సరదాగా నాలుగు నాలుగుళ్ళు చూసినట్టుంటుందని నేను కూడా వాళ్ళతో బయలుదేరాను అలా అన్నావు బాగుంది ఇంకా మేము వెళ్ళొస్తామండి ఒక్క నిమిషం బాబు నిన్ను మీ తల్లిదండ్రులు చూస్తూ ఉంటే నాకు మొహమ్ ఉంది అయ్యా నాలుగు రోజులు మా ఇంట్లో ఉండి వెళ్ళండి ఏమంటారండి ఎస్ షీఈ రైట్ రాంబాబు నాకు మీ అందరి ఫేస్ లో నచ్చాయ్యా అని చేత ఓ నాలుగు రోజులు మా ఇంట్లో ఉండి మా ఆదిత్యం స్వీకరించి మరీ వెళ్ళాలి మీరేమిదిగా చెప్పిన తర్వాత మేము కాదనగల ఇక్కడే ఉండిపోతాం అమ్మా శాంతి పులుసు దివ్యంగా ఉంది రాంబాబు ఇలా అన్ని విషయాల్లోనూ తల్లో నాలుగులా ఉండి

ఏం చక్క రాంబాబు గారే రెండు పూట్ల వంట చేస్తా మన రాంబాబుని వంట చేయమంతా ఉంటావా అవునమ్మా మన ఇంట్లో పని మనమే చేసుకోవడంలో తప్పే ఉంది ఏం రాంబాబు గారు అవును ఏం మా అమ్మాయి చెప్పింది కరెక్ట్ అసలు ఫేస్ నచ్చడం లేదు వెంటనే దాన్ని డిస్మిస్ చేసేస్తాను రాంబాబు ఈ పని నువ్వే చూసుకోవాలి ఆశపడ్డాడు

రాంబాబు గొప్ప పనిమంతుడు నాకు తెలుసు కదా వెరీ మరి అటువంటిప్పుడు ఈ పనికి వాళ్ళందరినీ తీసేస్తే రాంబాబు గారు ఒక్కరు చూసుకుంటారు కదా కరెక్ట్ మా చెప్పింది కరెక్ట్ పనికి ఉపయోగపడైన వాళ్ళు ఎందుకయ్యా కాళ్ళకి చేతులు అడ్డం పడుతూ వెంటనే వాళ్ళని డిస్మిస్ చేసేస్తాను ఈ ఊళ్ళో ఎన్నో ఉండాల్సి వస్తుందో ఏంటో ఏమిటి అప్పుడే భోజనాలు రెడీ అయిపోయా అవును వడ్డిద్దామని వస్తున్నాను రాంబాబు మీకేమవుతాడు మిమ్మల్ని అడిగేది చెప్పండి రాంబాబు మీకేమో అవుతాడు నిజం చెప్పండి మోసాన్ని సహించలేను నేను ఏవిడి బాబు ఏమన్నా మోసాన్ని సహించలేనన్నా నాన్న చిట్టి గత వర్షాలు ఎక్కండి నేను సలే తిక్క మనిషిని ఏం గోపాలం మాట్లాడవే రాంబాబు నీ కన్న కొడుకు కాదు కదూ అగ ఆ దరిద్రబు వాయింపు వాయించదు ఆ ప్రశ్నకి జవాబు చెప్పకపోతే ఇప్పుడు నిబుర్రం మీద నేను ఘటం వాయించేయగలను చెప్పు అంత నాకేం తెలియదు బా అమ్మయ్యా రాంబాబు వస్తున్నాడు ఆయన అడగండి రాంబాబు ఇలా రా మమ్మల్ని ఇలా ఎన్నాళ్ళు మోసం చేయాలనుకుంటున్నాం మోసం ఏమిటండి ఏ విషయం మీరు మాట్లాడేది ఏ విషయమే ఇన్నాళ్ళు వీళ్ళు నీ తల్లిదండ్రులని మాతో అబద్ధం చెప్పే అవునా మాట్లాడమే అవును సార్ అబద్ధమే చెప్పాను నిజమే కానీ ఎందుకు ఎందుకు అలా చెప్పాను ఎదురు మమ్మల్ని ప్రశ్నిస్తామే అది మేము నిన్న అడిగిన ప్రశ్న సరే సార్ నా ప్రశ్నకి నేనే సమాధానం చెప్పుకుంటాను ఓ బిడ్డ తనని నవమాసాలు మోసి కనీ పెంచిన తల్లికి తనకి విద్యాబుద్ధులు నేర్పించిన తండ్రికి సేవ చేసుకుని తరించడం తప్ప సార్ అది అవుతుంది అలాగే నేను ఆశపడ్డాను సార్ మా అమ్మా నాన్న అనుక్షణం చూసుకుంటూ ఉండాలని వాళ్ల పాదసేవలో తరించిపోవాలని చిన్న తన నుంచి పిచ్చి మనసు మనసు పడింది సార్ కానీ మా అమ్మా నాన్న నా పదో ఏటని నన్ను వంటలు వండి చేసి కాశీకి వెళ్లిపోయి సన్యాసం పుచ్చుకుని సన్యాసి సన్యాసినిగా అక్కడే కాపురం చేసుకుంటూ ఉండిపోయాను అని నోరారా పిలవడానికి అమ్మ లేదు అని ఆప్యాయంగా పిలుచుకోవడానికి తండ్రి లేడు ఆ భాగ్యం కలిగిన బిడ్డల్ని చూస్తుంటే నేనెంత కుమిలిపోతానో ఎంత బాధపడిపోతానో మీకేం తెలుసా ఆ పరిస్థితుల్లో ఈ ఊరు గుళ్ళో మీ ఇద్దరిని చూశాను నాకెందుకో మీలో మా మామయ్య కనిపించాడు ఆయన కూడా మీలాగా తిక్క మనిషి మా అత్తయ్య పేరు కూడా సుబ్బలక్ష్మి ఆ పేరు గల మీ శ్రీమతి గారులు మా అత్తయ్య గారిని చూసుకున్నాను అమ్మా నాన్నల సేవ చేసుకునే అదృష్టం నాకు ఎలాగూ లేదు కనీసం అత్తమామల సేవ అయినా చేసుకుని తరించాలనుకున్నాను అందుకే అందుకే మీ ఇంట్లో అడుగు పెట్టాలనుకున్నాను మీరు చాలా అనుమానపు మనిషి ఒంటరిగా నేను మీ ఇంట్లో అడుగు పెట్టడం కష్టమని మీ ఊర్లో కొంతమంది చెప్పారు అందుకే ఈ గోపాలం గారిని కాంతం గారిని ప్రాధేయపడి మా అమ్మ నాన్నల్లా నటింప చేశాను చెప్పండి సార్ నేను చేసిన తప్ప అభిమానించబడాలని ప్రేమించబడాలని ప్రయత్నించడం తప్ప సార్ అలాగే సార్ ఇంకా నేను తప్పు చేసిన వాడి మీరు అనుకుంటే ఈ క్షణమే మీ లో వెళ్ళిపోతారు సార్ నేను నానే వాళ్ళెవరూ లేనివ్వండి ఎవరినో ప్రాధేయపడి ఏదో పంచను తలదాచుకుంటాను దొరికితే తింటాను తిండి దొరకపోతే పోతాను చచ్చిపోతాను ఈ అనాథజీవి ఎక్కడో రాలిపోతే మీకేమిడు సార్ కానివ్వండి మీరు మాత్రం సుఖంగా ఉండండి మేము వెళ్ళిపోతాం సార్ వెళ్ళమ్మా మేము వెళ్ళిపోతున్నాం జగన్నాథం గడుగుతుంది బాబు నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చు నీ కథ విని నా గుండె కరిగిపోయింది రాంబాబు మా నానల్లుడివ అనుకుంటాం మేము నిజంగా మీ అనుకో ఇక్కడే ఉండిపో రామ్ బాబు ఇక్కడే రాలిపో ఎలా ఉండిపోబట్టారు ఏ అధికారంతో ఉండిపోబట్టారు ఇది మా అమ్మ ఇల్లు కాదే మీ అమ్మ నాన్న ఇల్లు కాకపోతే మీ అత్తగారిల్లు అనుకో బాబు థ్యాంక్స్ అత్తయ్య గారు ఆ మాట మీదే ఉండండి ఇంతగా చెప్తున్నారు కాబట్టి ఇది మా అత్తవారిల్లు అని అనుకుంటారు శాంతి గారు అత్తవారింట్లో అల్లుడు విడిది మీకోసం కొనసాగిస్తారు ప్పుడు ఇలా ఏడిపించగయ్యాగే ఇక్కడే ఉండిపోరా బాబు ఇక్కడే ఉండిపో హలో బాబు ఆయన ఈ సంగతి ఎలా ఉంది కష్టం ఇంకెప్పండి కొత్త సంగతి వేస్తున్నా నా ప్రశ్నకి ఇదే జవాబా సుబ్బులో మా రంగనాథం గారు ఉత్తరాన్ని రాశాడే